Hello everyone, welcome back to my channel. అందరూ బాగున్నారు అనుకుంటున్నాను. నేను కూడా చాలా బాగున్నానండి. సో ఇవాళ వీడియో ఏంటంటే నా weight loss జర్నీలో డే 51 అనమాట. 50 డేస్ అయితే సక్సెస్ఫుల్ గా కంప్లీట్ చేసుకున్నాను. సో ఈ రోజు వెయిట్ కూడా చూపిస్తాను, ఒకసారి చూడండి.
సో చూస్తున్నారు కదా, 80.35 ఉందన్నమాట వెయిట్. నేను ఇదివరకు ఏంటంటే 90 ఉండేదాన్ని, 90 నుంచి 80కి వచ్చాను అనమాట.
సో చూసారు కదా weight, like nearly 9 kgs అయితే తగ్గాను అనమాట 50 డేస్లో. సో హ్యాపీగా ఉంది. బట్ ఏంటంటే వర్కౌట్లు అవి చేస్తుంటే ఇంకా చాలా డిఫరెన్స్ కనిపించేది. బట్ వర్కౌట్స్, వాకింగ్స్ మానేశాను కంప్లీట్గా. ఒక లాస్ట్ 3 వీక్స్ నుంచి అయితే అసలు కంప్లీట్గా మానేశాను. ఫస్ట్ 21 డేస్ అయితే అసలు సక్సెస్ఫుల్గా చేశాను వాకింగ్లు కానీ వర్కౌట్లు కానీ. సో ఇంకా ఈ లాస్ట్ 10 డేస్ చేస్తానా లేదా అనేది చూద్దాము. ఈ రోజు అయితే మార్నింగే లేచాను, చియా సీడ్స్ డ్రింక్ అయితే తాగాను. బట్ వాకింగ్ కానీ వర్కౌట్ కానీ చేయలేదన్నమాట యాజ్ యూజువల్. సో ఇప్పుడు ఇంకా లంచ్ చేసిన తర్వాత అయినా ఏమైనా వాకింగ్ చేస్తానా లేదా అనేది చూద్దాము. నేను ముందు వీడియోస్లో కూడా చెప్పినట్లే మా ఇంట్లో ఏముంటే అది తింటూనే weight loss అవ్వడమే కదా నా ఈ weight loss challenge. So ఈ రోజు మా ఇంట్లో ఏంటంటే పెసరట్టు అనమాట. సో పెసరట్లు 2 తీసుకున్నాను. మరి ఒక పెసరట్టే అంటే ఆకలేస్తుందని ఇంకా 2 పెసరట్లు తీసుకున్నాను. అండ్ చట్నీ విత్ కుకుంబర్స్ అనమాట. సో ఇది నా lunch. So as usual lunch అయితే 1 o'clockకి ఫినిష్ చేస్తున్నాను అనమాట. నా వీడియోస్ ఎవరైనా ముందు నుంచి ఫాలో అవుతున్నట్లయితే మీకు తెలుసు ఆల్రెడీ నేను Intermittent Fasting చేస్తున్నానని. Intermittent Fasting అంటే నా ఫాస్టింగ్ విండో ఏంటంటే 18 hours fasting, 6 hours eating అనమాట. ఈవినింగ్ 7 o'clockకి తింటే ఇంకా నెక్స్ట్ డే 1 o'clock వరకు ఏమి తినను, జస్ట్ వాటర్, అది వాటర్ మీదే ఉంటాను అనమాట. ఎప్పుడైనా మరీ ఆకలేస్తే ఇంకా కుకుంబర్స్ కానీ మజ్జిగ కానీ తాగుతాను అంతే. సో ఇంకా 18 hours fasting ఉన్న తర్వాత 1 o'clockకి లంచ్ చేశాక ఇంక మళ్ళీ 7 o'clockకి డిన్నర్ అనమాట. ఈ 1 o'clock నుంచి 7 o'clock వరకే తింటాను, ఏదైనా తిన్నా కూడా ఈవినింగ్ స్నాక్ అది తింటున్నాను. సో ఇవాళ కూడా ఏం తింటాను అనేది మీతో షేర్ చేసుకుంటాను, చూద్దాము మరి టీ టైంకి కలుస్తానా డిన్నర్ టైంకి కలుస్తానా అని.
సో టైం 5 అవుతుంది, కాఫీ టైం అనమాట. బట్ నేను ముందు చెప్పాను కదా కాఫీ అయితే కంప్లీట్గా మానేశానని, నో షుగర్ డైట్. సో ఒక యాపిల్ తింటున్నాను అనమాట కాఫీ బదులు. సో ఇదే నా స్నాక్ ఈరోజు. ఇంకా డిన్నర్ టైంలో కలుద్దాం.
సో ఇక ఫైనల్లీ డిన్నర్ టైం అనమాట, మళ్ళీ ఈటింగ్ టైమ్. సో ఈరోజు నా డిన్నర్ ఏంటంటే ఉప్మా. సో చపాతీ తినట్లేదు కదా, అందుకని అన్నం కూడా తినట్లేదు. సో ఉప్మా తింటున్నాను. మధ్యాహ్నం ఏమో పెసరట్టు తిన్నాను కదా, ఇంక ఉప్మా తినేస్తున్నాను అనమాట. పెసరట్లోకి చేసిన ఉప్మానే ఇది. సో అదే ఉంది, ఇంకా కప్తో తీసుకున్నాను. ఇది కూడా మెజర్మెంట్లోనే తీసుకున్నాను. వెజ్జీస్ ఏం తీసుకోవట్లేదు, పెరుగు కూడా తీసుకోవట్లేదు, ఓన్లీ ఉప్మా కొంచెం, అంటే లైక్ 100 ml కప్లో ఉప్మా తీసుకున్నాను. సో ఇది నా డిన్నర్. సో మీరు కూడా ఒకసారి చూసేయండి. సో చూడ్డానికి పెద్దగా ఐటమ్స్ ఏం లేవు. సో ఈరోజు నా డిన్నర్ ఏంటంటే ఒక చిన్న కప్తో ఉప్మా. సో ఇంకా యాజ్ యూజువల్ కరెక్ట్గా 7 o'clockకి డిన్నర్ అయితే ఫినిష్ చేస్తున్నాను. ఇంకా తర్వాత వాకింగ్ చేస్తానా లేదా అనేది కూడా మీతో షేర్ చేసుకుంటాను. సో ఇవాళ వీడియో అయితే ఇది నా weight loss జర్నీలో డే 51 రొటీన్ మీతో షేర్ చేసుకుందామని ఈ వ్లాగ్ చేశాను. I hope you like this video. See you in next video. Bye.
So పడుకునే ముందు ఒక గ్లాస్తో బటర్ మిల్క్ తాగుతున్నాను అనమాట.
సో బటర్ మిల్క్ తాగితే ఏంటంటే నాకు చాలా బాగుంటుంది నైట్లో పడుకునే ముందంటే. ఇంకా 1 అవర్ ఉంది. ఇప్పుడు ఏంటంటే టైం 8:30 అవుతుంది. సో ఇప్పుడు తాగుతున్నాను. So 1 glass butter milk. So time 9 అవుతుంది. ఇండోర్ వాక్ స్టార్ట్ చేశాను. చూద్దాం ఎన్ని కిలోమీటర్లు వాక్ చేస్తాను ఈరోజు. సో సక్సెస్ఫుల్గా 40 మినిట్స్ అయితే వాక్ చేశాను అనమాట. చూస్తున్నారు కదా, 2 కిలోమీటర్స్ వాక్ చేశాను. సో కొంచెం హ్యాపీగా పడుకోవచ్చు ఈరోజు. సో అలాగే రోజు మొత్తంలో 3 లీటర్స్ వాటర్ తాగాను అనమాట. సో దీంతో 2 ఫినిష్ చేస్తున్నాను. ఇది 1.5 litre bottle. So 2 bottles finish చేసేలాగా చూసుకుంటున్నాను అనమాట.